చిత్ర, చిత్ర, ఎక్కడికి?
ఎక్కడికో చస్తాను, సరేనా?
ఏం చేస్తావు?
అటు చూడండి, జనం పోగుతున్నారు, మీకు పుణ్యం ఉంటుంది, వెళ్ళండి.
సరే, ఆ పక్కెళ్ళి మాట్లాడుకుందా.
వదలండి, వచ్చానుగా, ఏం చెప్తారో చెప్పండి.
నేను నిన్ను పెళ్లి చేసుకుంటా.
అబ్బబ్బా, ఇక్కడ కూడా తయారయ్యారు, నోరు తెరుచు చూసేవాళ్ళు.
సరే, టాక్సీ
ట్యాక్సీ ఎందుకు?
లోపల కూర్చొని మాట్లాడుకుందాం, ఎవరు చూడు. Left side, left side. Taxi రైట్లో పోనీ.
Left లో రోడ్డు లేదండి. మీరు రైట్లో వద్దు, లెఫ్ట్లో వద్దు, డబ్బు ఇచ్చి దిగలండి.
That's all right. అరే, పర్స్ కోటి జేబులో ఉండిపోయింది. సరే, వచ్చిన చోటే పని.
అదేం కుదరదు, డబ్బు లేకపోతే పోలీస్ స్టేషన్కి వెళ్ళాల్సిందే.
మేం రాం, కాస్త తీసుకెళ్ళి.
చిత్ర,
నన్ను పట్టించాలని చూస్తున్నారా? నాకు అక్కర్లేదు, డబ్బే కావాలి.
అదిగో నగల దుకాణం ఇంకా తెరిచే ఉంది, ఇది అమ్మేసి డబ్బు తీసుకురండి.
చిత్ర,
అబ్బా ఏంటండి,
చిత్ర, చిత్ర, టాక్సీ! సార్, సార్, ఆ టాక్సీ మా వాళ్ళు ఎక్కించిపోతున్నాడు, కొంచెం ఫాలో చేయాలి sir. Thank you, thank you sir. పదండి సార్.
అరే అన్నయ్య, తొందర తొందర, బాగా దెబ్బతింది. అయ్యో అన్నయ్య, అన్నయ్య, ఈవిడికి బాగా దెబ్బతింది, లేవ కూడా ఉంది.
అయితే ముందు డాక్టర్ చూపించి తర్వాత పంపిద్దాం. ఏమండి, మా ఇల్లు దగ్గరలోనే ఉంది, వెళ్దామా?
అలాగేనండి, thanks.
రండి సార్,
లే చిత్ర.
మెల్లిగండి మెల్లిగండి.
మరేం లేదు, బాగా షాక్ తగిలింది. రాత్రి కదిలించకండి, పొద్దున్న కులాసా చెప్తుంది.
Thank you doctor. ఒరే అంజీ, డాక్టర్ గారిని వదిలేసి థియేటర్కి వెళ్ళొస్తాను, వీళ్ళకేం కావాలో చూస్తాను.
అలాగే అన్నయ్య.
ఏమైనా సరే నేను ఇప్పుడే ఇంటికి వెళ్ళాలి.
అదేమిటమ్మా, డాక్టర్ గారు అంత గట్టిగా చెప్పేశాను, మీ మనిషి దగ్గరుండగా ఏం భయం, రేపు వెళ్ళొచ్చుగా.
ఒక్క రాత్రి నేను ఇలా ఇల్లు వదులున్నానంటే నా గతి ఏమవుతుందో తెలుసా? ముందు నన్ను ఇంటికి తీసుకువెళ్ళండి రవి.
ఎరా అంజీ, ఆ అమ్మాయికి ఎలా ఉంది?
ఏరానే ఆ అమ్మాయి కరా బ్రహ్మాండంగా ఉంది.
మరి డాక్టర్కి డబ్బు ఇవ్వక్కర్లే?
ఇవ్వాలి, కానీ మన దగ్గర ఎక్కడిది?
వాళ్ళని అడిగి తీసుకో.
ఇదిగోరన్నా, ఎప్పుడు అడిగి తీసుకొచ్చా.
ఏమిట్రా అది?
డబ్బులు అక్కడా లేవట, ఇక దీన్ని డబ్బు చెయ్యాలి.
ఏడ్చావులే.
ఒకసారి ఇలా బయటికి రండి. ఏ అవును, ఆమె ఎక్కడి నుంచి తీసుకొచ్చారు?
ఏమండోయ్, మీరు కొంచెం మర్యాదగా మాట్లాడాలి.
నేను మర్యాదగా మాట్లాడాలి?
అవును.
మీరు మాత్రం ఏమంత పెద్ద మనుషులు.
ఏ
ఆమె మీకేమవుతుంది?
ఆమె నాకు.
సరే సరే, ఇక చెప్పక్కర్లేదు, అర్థమైందిగా. సాయంత్రం నుంచి చూస్తూనే ఉన్న మీ తరహా మీరిద్దరూ పారిపోయి వచ్చారు. ఇంట్లో ఉండటానికి వీలేదయ్యా, పోలీసులు తాగడికి మేం తట్టుకోలేం. ఒరే అంజీ, వీళ్ళిచ్చిన డబ్బు ఇచ్చేయరా.
డబ్బా? ఏ డబ్బు?
అవునులే, డబ్బు ఎక్కడిచ్చారు? భలే మనగాడివయ్యా. ఆ అమ్మాయి నగల మీ కాపురం పెడదాం అనుకుంటున్నావా?
ఇదిగో, ఊరికే నోరు పారేసుకోకు. అందరూ నీ అంత నీచంగా ఆలోచించరు.
నిజమే, అంత ఆలోచన ఉంటే నీచంగానే ప్రవర్తించం.
అంజయ్య,
ఏమా
ఒక్క పని చేసి పెడతావా నాకు?
సిటీలో చేస్తాను చెప్పండి.
ఈ ఉత్తరం తీసుకెళ్ళి మా నాన్నకి, అడ్రస్ దీని మీదే ఉంది.
ఓ అలాగే.
ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండు. రా రా, ఇంటికి రా, పోదాం రా.
ఏమండి, చిత్రతల్లి చనిపోయిందా?
అవును పాపం, ఏం చేస్తాం.
రవి ఎక్కడున్నాడా? అయితే ఇప్పుడే వెళ్ళి తీసుకొస్తాను.
వెళ్ళండి, ఇందులో అడ్రస్ ఉంది. వెళ్ళి తిన్నగా వాళ్ళిద్దరిని మన ఇంటికి తీసుకురండి. ఆ చూడండి, వాళ్ళు ఏమైనా అనేరు సుమా.
అబ్బే, నేను ఎందుకంటాను?
ఏమండి, చిత్రకి తల్లిపోయిన విషయం తెలియనియొద్దు. ఇక్కడికి వచ్చాక నింపాదిగా నేనే చెప్తాను.
అలాగేలే.
రవి,
అమ్మా, నాకు అర్జెంట్గా కొంచెం డబ్బు కావాలమ్మా.
డబ్బుతో నీ సమస్యలు తీరేవైతే అలాగే ఇస్తాను రవి.
అమ్మా,
ముందాలోచన లేకుండా నువ్వు చేసిన పని చిత్ర జీవితానికి ఎంత కళంకం తెస్తుందో ఆలోచించావా? నువ్వు నిజంగా ప్రేమిస్తూ ఉంటే ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలి గాని ఈ దాగుడు మూతలు ఎందుకు?
అమ్మా, నేను చిత్రం వెంట వెళ్ళాలని వెళ్ళలేదు. ఆమె కోపంతో వెళ్ళిపోతుంటే వెనక్కి తీసుకొద్దామని వెళ్ళాను. కానీ పరిస్థితులు మమ్మల్ని తరుముకు వెళ్ళాయమ్మా. ప్రమాణం చేసి చెప్తున్నా, చిత్రకు ఏ అన్యాయం చేయను, ఆమెకు ఏ కళంకం రానివ్వను. నేను పెళ్లి చేసుకుంటానమ్మా.
ఈ నిశ్చయం నీకు ముందే ఉండి ఉంటే ఇక్కడింత సర్వనాశనం జరిగేది కాదేమో.
ఏం జరిగిందమ్మా?
చిత్ర తల్లి మేడ మీద నుంచి పడి చనిపోయింది.
అమ్మా, నేను ఇప్పుడే చిత్రం తీసుకొస్తాను, ఆగమ్మా.
రవి, రవి,
ఇదిగో చూసారా, మీ ఉత్తరం చూడగానే వచ్చారు మీ నాన్న.
నాన్న, మీరా?
అవును నేనే. ఎక్కడా వాడెక్కడా? మా రవి ఎక్కడా అని?
డబ్బు తీసుకురావడానికి వెళ్ళారు.
డబ్బు డబ్బు డబ్బు, వెతకో డబ్బు. చెట్లు దులుపుతూ వస్తుందా? ఎందురా నాయన అలా నవ్వుతావు? కొంగమ్మ కొనుగోను. నువ్వు కాస్త బయటికి వెళ్ళు, మేము మాట్లాడాలి. ఏం పర్సనాలిటీరా?
ఆఖరికి ఎలాంటి చోటుకి తీసుకొచ్చావు మా వాడిని.
నేనేం తీసుకురాలేదు.
మరి నేను చూచానా?
ఆయన్ని అడగండి.
అడుగుతాను. రవి, రవి,
ఎందుకలా అరుస్తారు? బయటకు వెళ్ళారని చెప్పడంలే.
ఆటే దబాయించుకో. ఊరుకుంటున్నాను అనుకుంటున్నాము, కొంప కురుక్షేత్రం చేసి మరి విడిచి పెడతాను.
ఏమిటా కేకలు? నన్ను ఏం చేయమంటారు చెప్పండి.
నా బాధ నీకు ఎలా తెలుస్తుంది?
ఇంతకాలంగా నా కుమారుడు ఇంతటి వాడు అంతటి వాడని పది మందిలో రొమ్ము విరుచుకు తిరిగానే. నాకున్న ఒక్కగాని ఒక కుమారుడు పొరిగింటి అమ్మాయితో పారిపోయాడని పది మందిలో తెలిస్తే నా పరువు ప్రతిష్ట ఏం కాను. మీరు పారిపోయే ముందు నా ప్రాణాలు కాస్త తీసేసి పారిపోయి ఉంటే నాకు ఈ బాధ ఉండేది కాదు.
ఆగండి, మీరు ఊరుకోండి.
అంత సర్వనాశనం అయిపోతుంటే ఎలా ఊరుకోను? అవతల అరవై వేల రూపాయలు కట్టడంతో జడ్జి గారి సంబంధం స్థిరపరచుకున్నాను.
స్థిరపడిందా?
తాంబూలాలు కూడా పుచ్చేసుకున్నాను.
చాలు, ఇంకేం చెప్పక్కర్లేదు, వెళ్ళండి. మీ అబ్బాయిని మీ దగ్గర పంపిస్తాను.
పంపిస్తావా? నిజంగా పంపిస్తావా?
పంపిస్తాను. నేను మీకు అడ్డురాను. నా అదృష్టం ఎలాగుంటే అలాగే జరుగుతుంది. మీరు వెళ్ళండి.
సంతోషం, చాలా సంతోషం. సుఖంగా వర్ధిల్లు.
అంజీ, ఒరే అంజీ! అబ్బబ్బా, మళ్ళీ ఎక్కడికి వెళ్ళాడు?
ఏమండి,
ఏమిటి,
నేను ఆయన్ని
పెళ్లి చేసుకుంటావా? చేసుకో.
మీరు పొరబడుతున్నారు. నేను ఆయన్ని పెళ్లి చేసుకోను.
పెళ్లి చేసుకుని దానివి పారిపోయేందుకు వచ్చావు?
నేను పారిపోయి రాలేదు. నేను మిమ్మల్ని ఎలా నమ్మించగలను? అయితే నా దుఃఖ జీవితం అంతా మీకు స్పష్టంగా చెప్పాలి.
వద్దొద్దు, నా సొద చెప్పుకుంటే వినేవాళ్ళు ఎవరూ లేరు. కానీ నీ దుఃఖం అంతా నేను వింటూ కూర్చున్నా.
మీరు నన్ను రవి నుంచి రక్షించాలి.
అది నా పని కాదు. మళ్ళీ ఇక్కడికి ఎందుకు వచ్చావు?
ఆయన ఇప్పుడే తిరిగి రావచ్చు.
భయం కూడా ఉందన్నమాట. అయినా నాకెందుకు వచ్చిన బెడద? ఇంతకీ నువ్వు నాకెవరు అని?
ఎవరినీ కాదు, కానీ నన్ను మీ చెల్లెలుగా భావించి మా నాన్నని ఇక్కడ తీసుకొద్దురు గాని, లేదా నన్నే ఇంటి దగ్గర దింపొద్దురు గాని.
ఇంటికా? ఆడది ఒక్కసారి పరాయి వాడితో వచ్చి ఎక్కడైనా ఒక రాత్రి బయట గడిపిందంటే దానికి ఇంకా ఇంటికి వెళ్ళే యోగ్యత ఉండదు. నువ్వు అతన్నే పెళ్లి చేసుకోవాలి.